నమస్తే, నేను ప్రియా. Welcome to V N Voice of Nation. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మెదక్ సిఎస్ఐ క్యాథడ్రల్ చర్చ్లో శతాబ్ది వేడుకలు మెదక్ Church incharge Bishop Right Reverend Reuben Mark అట్టహాసంగా కొనసాగుతున్నాయి. ఈ వేడుకలకు చర్చ్ నిర్మాత చార్లెస్ వాకర్ పార్సనేట్ మూడో తరం కుటుంబ సభ్యులు హాజరయ్యారు. వారికి కమిటీ చర్చ్ కమిటీ బాధ్యులు ఘన స్వాగతం పలికారు. వారికి incharge Bishop Right Reverend Reuben Mark ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు అనంతరం గురువులు దీవెనలు అందించారు. అనంతరం కృతజ్ఞత ఆరాధన వేడుకలలో పాల్గొన్నారు. తదనంతరం చర్చ్ నిర్మాత చార్లెస్ వాకర్ చిత్రపటానికి అతని మనవళ్ళు, మనుమరాండ్లు క్యాండిల్ వెలిగించి నివాళి అర్పించారు. మా తాత కట్టించిన ఈ మహా దేవాలయంలో శతాబ్ది వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి అని, ఈ శతాబ్ది వేడుకల్లో పాల్గొనే అవకాశం మాకు, మా కుటుంబ సభ్యులకు దక్కడం అదృష్టంగా భావిస్తున్నామని చర్చి నిర్మాత సాలరీస్ వాకర్ కుటుంబ సభ్యులు తెలిపారు. లండన్ నుండి ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది అన్నారు. ఈ పవిత్రమైన కరుణామయుడు సన్నిధిలో ప్రార్థన చేయడం మాకెంతో సంతోషాన్ని కలిగిస్తుందన్నారు.
ఈ వందేళ్ల ఆ, శత జయంతి ఉత్సవాలు అనగా ఈ పరిశుద్ధ మహాదేవాలయం మరి కెథెడ్రల్ మెదక్ ఆ, శత జయంతి ఉత్సవాలు జరుగుతున్న ఈ శుభ సందర్భంలో రేపు పరిశుద్ధ ఆదివారం నాడు ఒక విధంగా ఉత్సవాలు ఘనంగా ప్రారంభమవుతున్నాయి. మరి దాని కారకులు మన రాష్ట్ర గవర్నర్ గారు మన మధ్యకు గౌరవ అతిథిగా రానైంటున్నారు. మరి వారి రాకతో ఈ సంబరాలు మరి ప్రారంభించబడుతున్నవని ఆ, తెలియజేస్తున్నాం. ఇరవై మూడవ తారీఖు నాడు ఈ ఆలయం సంబంధించిన కృతజ్ఞత ఆరాధన ఉదయం ఎనిమిదిన్నర గంటలకే పరిశుద్ధ ఆలయంలో ప్రభు బల్ల ఆరాధనతో ప్రారంభించబడుతుంది. దాన్ని మా ఇన్ఛార్జ్ బిషప్ తండ్రి గారు, మరి కరీంనగర్ అధ్యక్ష మండలి పీఠాధిపతి the Right Reverend Doctor K Reuben Mark ఆ, ఆ, తండ్రి గారు, ఆ, రెవరెండ్ మిస్సెస్ ప్రిసిల్లా రూబెన్ మార్క్ తల్లి గారి నాయకత్వంలో ఆరాధన నిర్వహించబడుతుంది. తండ్రి గారు సందేశం ఇవ్వనంటున్నారు. వారితో పాటు ఈ దక్షిణ ఇండియా సంఘం చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియాకు సంబంధించిన అనేక పీఠాధిపతులు, మరి సుమారు పదిహేను మంది పీఠాధిపతులు, ఆ బిషప్లు మన మధ్యకు రానంటున్నారు. వారు అందరు రాక కొరకు ఎదురు చూస్తా ఉన్నాం. మరి వారితో పాటు అనేక మంది ప్రజలు, ముఖ్యంగా ఈ అధ్యక్ష మండలంలో ఉన్న సుమారు పద్నాలుగు పదిహేను వందల సంఘాలకు సంబంధించిన సేవకులు, అనగా గురువులు, గురువేతరులు, సంఘాలు మరి ఆసక్తితో పాలు పొందనైంటున్నాయి. దాని కొరకైన అన్ని ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. ఆరాధన పిమ్మట మరి మందిరంలో నుండి ఆ అట్టి ఆరాధనలో పాస్టర్ దొర గారి యొక్క ఆ మనవలు మనవరాళ్ళు అనగా మూడవ తరం పిల్లలు కూడా మరి లండన్ నుండి మన మధ్యకు వస్తూ ఉన్నారు. వారు కూడా మనతో ఉంటారు. వారి రాక మాకెంతో ఆశీర్వాదకరం, ఆనందదాయకం. మరి ఎదురు చూస్తా ఉన్నాం. ఆ తర్వాత ఇరవై మూడవ తారీఖు.